మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మాస్టర్ దుర్గాప్రసాద్. posani krishna murali గారికి ఆయనకి రిమాండ్ విధించారంట, 14 రోజులు రిమాండ్. అసలు ఆయన చేసిన నేరం ఏంటి? ఆయన ఏమీ చేయలేదు. ఒక సాధారణ మాటలు మాట్లాడితే, ఒక వ్యాఖ్యలు చేస్తే 14 రోజులు రిమాండా, జైలుకి పంపిస్తారని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు అలాగే నాయకులు కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. టీవీ ఛానల్ ఏది, సాక్షి ఛానల్ కానీ సాక్షి న్యూస్ పేపర్ కానీ వీళ్ళందరూ కూడా ఇది అన్యాయము, అక్రమం అని. ఈయన ఈ పోలీసులు ఇంటరాగేషన్లో ఆయన కొన్ని నిజాలు బయటకు వచ్చినట్టు చెప్పినట్టు, ఆయన నిజాలు ఒప్పుకున్నట్టు అన్నీ కూడా బయటకు వచ్చినండి. ఏంటి ఆ నిజాలంటే, మామూలుగా అయితే బండ బూతులు అంటే బాగా అట్లా మనం చెవి వినలేని బూతులు అండి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి కానీ, లేదంటే లోకేష్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ, అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటాం మనం, వినలేని మాటలు అవి. అటువంటివి ఆయన మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు, ఎవరు చెప్తే మాట్లాడారు, ఆ స్క్రిప్ట్ ఎవరిది, ఇవన్నీ కూడా పోలీసులు posani krishna murali యొక్క విచారణలో మొత్తం నిజాలు చెప్పేశారు. అవును రాజా, నేనే చేశాను రాజా అని చెప్పేసి ఆయన చక్కగా ఎవరిచ్చారు స్క్రిప్ట్ అంటే ఆయన చెప్పిన పేరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన ఒక ఆయనకి ఇచ్చారు ఆ స్క్రిప్ట్. దాని ప్రకారం నేను ఇలాగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవలసి వచ్చిందని చెప్పారండి. అసలు ఈయనకి ప్రెస్ మీట్ పెట్టే అర్హత ఎలా వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా Posani, Andhra Pradesh film development corporation ఆయన్ని ఒక చైర్మన్గా నియమించి నెలకి 4 లక్షల రూపాయలు జీతం ఇచ్చారండి. అంత జీతం ఇచ్చినందుకు ఈయన చేయవలసిన బాధ్యత ఏంటంటే తిట్టాలి. జనరల్గా మన చట్టాల్లో ఎవరన్నా తిడితే, నేను లాయర్ని, డీజీపీని, పోలీసుని వీళ్ళందరినీ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మన చట్టాల్లో ఎవరన్నా తిట్టినప్పుడు ఏం చేయాలన్నా అంటే మనం ఏమీ చేయలేమండి, ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ ఏమీ చేయలేవు. ఒకటే ఉంది, పరువు నష్ట దావా వేసుకోవాలి. ఆ పరువు నష్ట దావా వేసుకోవడం తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి ఆ లాయర్లు కానీ అలాగే పోలీస్ ఆఫీసర్లు చెప్పారండి. మరి ఈయనకి 14 రోజులు రిమాండ్ ఎలా వచ్చింది అంటే, ఈయన దాంట్లో ఆ ప్రెస్ మీట్లో కులాల మధ్య పోరాటం అంటే అది కమ్మ కులం గురించి, సినిమాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కమ్మ కులస్తులు, సినిమా థియేటర్లు కానీ సినిమా ప్రొడ్యూసర్లు కానీ వీళ్ళందరూ కూడా అంటే ఒక ముఖ్యంగా కాపులకి అలాగే చౌదరీస్కి అంటే కమ్మ వాళ్ళకి ఇద్దరు కూడా వాళ్ళలో గొడవలు పెట్టేలాగా ఆయన మాటలు, వ్యాఖ్యలు, ఆయన ప్రెస్ మీట్ అలా ఉందండి. ఇది ఒకటే కాకుండా పార్టీల మధ్య భేదాలు, అంటే వైసీపీ నాయకుల్ని, అలాగే వైసీపీ కార్యకర్తల్ని, ఆ జనసేన, టీడీపీ కార్యకర్తల్ని, బీజేపీ కార్యకర్తల్ని రెచ్చగొట్టేలాగా ఒకరికొకరు అంటే వైషమ్యాలు అంటే రెచ్చగొట్టి ఒకరొకరు కొట్టుకునేలాగా అది ఆ చట్టంతో ఆ యొక్క దాంతో ఆరోపణతో అంటే ఏంటి, వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి దాంతో ఆ కేసుల్లో ఇలాంటి వర్గ వైషమ్యాలు సృష్టించినప్పుడు అది 7 సంవత్సరాల పైనే దానికి శిక్ష పడుతుందండి. మామూలుగా అయితే ఈ బూతులు కానీ వినలేని బూతులు వినట్టు కూడా అయితే చట్టాలు ఏం చేయలేవు, ఎవరు ఎవరైనా తిట్టచ్చు అన్న ఒక భయం లేదండి వీళ్ళల్లో. ఎప్పుడైతే ఇక్కడ వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది, వల్లభనేని వంశీ గారు అయితే ఆయన తీసిన గోతులో ఆయనే పడినట్లుగా అందరూ కూడా అనుకుంటున్నారు. ఆయన కాముగా ఉంటే ఎవరు పట్టించుకునేవారు కాదు. ఈయనే సత్యవర్ధన్ని తీసుకువెళ్ళి ఆయన చేతమో అది విత్డ్రా చేయించుకోవడం వలన అది బెదిరించి ఒక ఎస్సీ పర్సన్ అంటే షెడ్యూల్ క్యాస్ట్ పర్సన్ని అలా చేయడం వలన ఆయన గొయ్యి ఆయన తీసుకోవడం, ఆయనే ఇబ్బంది పాలయ్యారండి. ఆయనకైతే ఒక జైల్లో ఒక పర్సన్ ఉన్నారు, లేదు మిగతా వాళ్ళు కూడా కొంతమంది ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. బెడ్ అడిగారు, ఇంటి గురించి అన్నం అని అడిగారు, ఇవన్నీ రకరకాల పిటిషన్లు వాళ్ళు వేసుకున్నారు, మంచం కావాలని అడిగారు. ఇవన్నీ కూడా మనం ఈ వార్తల్లో కానీ న్యూస్ పేపర్లో కానీ చూసాం. అయితే ఈయన పోసాని కృష్ణమురళి గారు ఆయన చేసింది చాలా తప్పు. నిజంగా ఆయన చాలా ఇంటెలిజెంట్ అండి. ఆయన నిజంగా ఇక్కడ మొత్తం సినిమా దానికి ఒక డైరెక్షన్లో ఆయన కానీ నిజంగా ఆయన యొక్క శక్తి అంతా కూడా సినిమా దాంట్లో పెట్టుంటే పుష్ప 2 మించి సినిమా తీయగల కెపాసిటీ ఆయనలో ఉంది. కానీ మొదటి నుంచి ఒక డిఫరెంట్గా ఉంటారండి ఆయన. అది రకంగా మాట్లాడతారు, అది రకంగా ప్రవర్తిస్తారు, విచిత్రంగా ఉంటారు, విడ్డూరంగా ఉంటారు, వింతగా ఉంటారు, వింత ప్రవర్తన. అక్కడ అరెస్ట్ చేసినప్పుడు కూడా చూశాను, గిరుక్కుమని తిరుగుతున్నాడు అండి ఆయన. బనీన్ వేసుకుని, నిక్కరేసుకుని, రెండు చేతులు పెట్టుకుని గిరుక్కుమని ఇలా తిరుగుతున్నాడు. అది మంచిని తాగుతున్నాడు ఇలాగా ఒక డిసిప్లిన్గా ఒక డిగ్రీ. అవును ఏంటండి ఏం జరిగిందండి, అవునండి. అది కాకుండా సినిమా డైలాగులు, అవును రాజా ఏంటంటావు ఇలాగా ఇలాంటి డైలాగులతో అంటే పోలీసు వాళ్ళతో ఏళాకుళంగా మాట్లాడడం అనేది వాళ్ళొక స్టైల్ ఉంటుంది, వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది. ఎవరి చేతైనా నిజాలు చెప్పిస్తారు. కాకపోతే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏమంటుంటారంటే నేను మర్చిపోయాను, గుర్తులేదు, ఏమో ఏం జరిగిందో అలా చెప్తుంటారు. అటువంటి వాళ్ళకి వేరే ట్రీట్మెంట్ ఉంటుందండి. ఏమైనా పోసాని కృష్ణమురళి గారి ఉదంతంతో మనందరం తెలుసుకోవాల్సింది, ఎవరైనా సరే ఒక ప్రత్యేకంగా విమర్శించవచ్చు, చక్కగా చట్టబద్ధంగా, ఓకే, చాలా ఇంట్రెస్టింగ్గా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదివరకు అసెంబ్లీ చూసేవాడిని, జైపాల్ రెడ్డి గారు కానీ, వెంకయ్య నాయుడు గారు కానీ, ఆమనగంట శ్రీరాములు కానీ, రోసయ్య గారు, ప్రజలందరూ కూడా ఎప్పుడూ కూడా వాళ్ళకి ప్రతిపక్ష నాయకులు అంటే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళంటే చాలా ఇష్టపడతారండి. అధికారంలో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ ప్రజలు ఇష్టపడేది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని. అటువంటి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రజల వైపు మాట్లాడాలి, ప్రజల గురించి మాట్లాడాలి, బూతుల గురించి కాకుండా ఒక పద్ధతిగా ఇదిగోండి ఈ తప్పులు చేస్తున్నారు అధికార ప్రభుత్వం, ఇదిగోండి ఇది చేస్తున్నారు, ఈ విధంగా సౌకర్యాలు ఇవ్వట్లేదు, ఈ విధమైన తప్పులు చేస్తున్నారు అని చెప్తే ప్రజలందరూ కూడా ఆ ప్రతిపక్ష నాయకులు నెత్తి మీద పెట్టుకుంటారు, వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారండి. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆరోపణలు మాని ప్రజల వైపు మాట్లాడితే తప్పకుండా వాళ్ళకి విజయం చేకూరుతుంది ఫ్యూచర్లో. కానీ 2029లో మళ్ళీ మీకు కూటమి ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ఇప్పుడున్న విధంగా ఉన్నట్లయితే మళ్ళీ వచ్చేది కూటమి ప్రభుత్వం 2029లో అని చెప్పేసి చాలామంది ప్రజలు నాతో పబ్లిక్ టాక్లో చెప్పారు. మరి పోసాని కృష్ణమురళితో మిగతా వాళ్ళందరూ కూడా అంబటి రాంబాబు గారు కానీ, రోజా గారు కానీ, శ్రీరెడ్డి కానీ, అలాగే వీళ్ళందరూ కూడా మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉంటారని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి పద్ధతిగా చక్కగా ప్రజల్ని ఆకట్టుకునేలాగా మాట్లాడాలని కోరుకుందాం. మరొక వీడియోతో మీ మాస్టర్ దుర్గాప్రసాద్.